నమస్కారం, ADN NEWS స్వాగతం.
ఎంజీఆర్ గిఫ్ట్ అండ్ గ్రీనరీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం సందర్భంగా మీకు కావాల్సిన అన్ని రకముల గిఫ్ట్ ఐటమ్స్ లభించును. మా వద్ద మీ ఇంటి అలంకరణకు సంబంధించిన గ్రీనరీ ఐటమ్స్తో పాటు అన్ని రకాల శుభకార్యములకు కావాల్సిన గిఫ్ట్ ఐటమ్స్ అతి తక్కువ ధరలకే లభించును. కావాల్సిన వారు సంప్రదించండి. MGR gift and greenery, Eswaraiah complex, Venkatagiri.
Tirupati జిల్లా వెంకటగిరి పోలీస్ స్టేషన్ను గూడూరు డీఎస్పీ వివి రమణకుమార్ సందర్శించారు. ఈ సందర్భంగా వార్షిక తనిఖీల్లో భాగంగా పలు రికార్డులను పరిశీలించారు. సర్కిల్ పరిధిలోని 3 మండలాల సబ్ ఇన్స్పెక్టర్లతో చర్చించి పెండింగ్ కేసును త్వరగా ముగించే విధంగా చర్యలు చేపట్టాలని డీఎస్పీ కోరారు.
ఈ రోజున వార్షిక తనిఖీల్లో భాగంగా వెంకటగిరి పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. మా విధుల్లో భాగంగా ప్రతి డిఎస్పి కూడా సంవత్సరానికి ఒకసారి తన పరిధిలోని పోలీస్ స్టేషన్ అన్ని కూడా వార్షిక తనిఖీలు నిర్వహించాలి. దానిలో భాగంగా ఈ రోజున వెంకటగిరి పోలీస్ స్టేషన్కి వచ్చాను. ఇప్పుడు ప్రత్యేకించి ఏంటంటే ఈ పోలీస్ స్టేషన్లో ఏ ఏ కేసులు నమోదైనవి, ఆ నమోదైన కేసుల్లో ఇన్వెస్టిగేషన్ యొక్క ప్రోగ్రెస్ ఏంటి, మొత్తం వాటి గురించి డీటెయిల్గా అన్ని కూడా వెరిఫై చేస్తున్నాను. ఏమన్నా లోపాలు ఉంటే ఆ లోపాల గురించి వాళ్ళకి తగిన సూచనలు చేస్తున్నాను. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో ఏ ఏ రికార్డులు మెయింటైన్ చేస్తారో ఆ రికార్డులన్నీ కూడా సక్రమంగా మెయింటైన్ అవుతున్నా లేదా చూస్తూ వాళ్ళకి తగిన గైడెన్స్ ఇస్తూ అవన్నీ కూడా సక్రమంగా రికార్డ్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అయ్యేటట్టుగా చూస్తూ దానికి తగ్గట్టుగా సిబ్బంది అందరూ కూడా తగిన సూచనలు చేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ఇన్స్పెక్షన్లో మన వెంకటగిరి సిఐ గారు, అదేవిధంగా వెంకటగిరి పోలీస్ స్టేషన్ సంబంధించిన ఇద్దరు ఎస్ఐలు సుబ్బారావు, అదేవిధంగా భవానీ, అదేవిధంగా మన బాలాయపల్లి ఎస్ఐ గారు, డక్కిలి ఎస్ఐ గారు అందరూ కూడా పాల్గొన్నారు. అందులో సిబ్బంది కూడా నేను రాగానే సిబ్బంది కూడా నీట్ టర్న్అవుట్ అంటే వాళ్ళ డ్రెస్ కానీ అదేవిధంగా డిసిప్లిన్ కానీ ఇవన్నీ కూడా తనిఖీ చేశాను. అన్నీ కూడా సక్రమంగానే ఉన్నాయి.